Audio Jungle.
మమ్మల్ని చిల్లరగా ఏవో మాట్లాడుతుంటారు, వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన పని లేదని చెప్పి kcr ఆయన భజన బృందం మమ్మల్ని తిట్టింది ఆ రోజు. న్యాయపరంగా కేంద్ర ప్రభుత్వం ఆనాడు విభజన చట్టాన్ని ఏర్పాటు చేసిన రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలో అత్యంత పెద్ద సమస్యగా మారబోతుందని చెప్పి గుర్తించి ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు విభజన చట్టంలో నిర్దిష్టంగా కృష్ణానది జలాల వివాద పరిష్కారం కోసం రివర్ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుని గోదావరి నదీ జలాల వివాదాల పరిష్కారం కోసం, అనుమతుల కోసం, నిర్మాణాల కోసం గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డును చట్టబద్ధత కల్పించి పార్లమెంట్లో శాసనం చేసి ఇక్కడ కొత్త ప్రాజెక్టులు నిర్మించాలన్నా, పాత ప్రాజెక్టుల మీద వివాదాలు పరిష్కరించాలన్నా దానికి కేంద్ర జలశక్తి మంత్రిని చైర్మన్గా, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సభ్యులుగా, ఇరు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలను, ఇరు రాష్ట్రాల సాగునీటి పారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీలను అందరూ అందులో మెంబర్స్గా పెట్టి మేము చట్టబద్ధత కల్పించినాం. ఆ చట్టబద్ధత కల్పించిన తర్వాత ఈరోజు నేను మళ్ళీ గుర్తు చేయదలుచుకున్న మీడియా మిత్రులకు, తెలంగాణ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నీటి పంపకాలను, నీటి వినియోగాన్ని ఏ విధంగా చేసి ఉమాభారతి గారు సమావేశాన్ని ఏర్పాటు చేస్తే సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, సాగునీటి నిపుణులు విద్యాసాగర్ రావు గారు ఈ రాష్ట్రం నుంచి, ఆ రాష్ట్రంలో దేవినేని ఉమామహేశ్వరరావు అదేవిధంగా ఆ ప్రాంతానికి సంబంధించిన శాఖ మంత్రి ముందు ఒప్పందాన్ని రాసుకున్నారు. ఒప్పందం కాగితాలు కూడా నేను మీడియాకి ఇస్తా, బహిరంగంగా kcrకి పంపిస్తా. ఏం రాసుకున్నారే అంటే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఏవైతే నీటి కేటాయింపులు జరిగినాయో కృష్ణానది జలాలలో ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుంది, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ రాష్ట్రం వాడుకుంటుంది. ఈ నీళ్లను వివాదాలు లేకుండా మేము వినియోగించుకుంటామని చెప్పి kcr గారు ముఖ్యమంత్రి అయి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను సంవత్సరంలో మంత్రి హరీష్ రావు గారు, సాగునీటి రంగ నిపుణులు విద్యాసాగర్ రావు గారు ఈ రాష్ట్రం తరఫున, దేవినేని ఉమామహేశ్వరరావు ఆ ఆ ప్రాంతం నుంచి కేంద్ర ప్రభుత్వం ముందు ఒప్పందాల సంతకాలు చేసుకున్నారు. అంటే తెలంగాణకు ఇవాళ అరవై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్కు, ముప్పై నాలుగు శాతం తెలంగాణకు నీళ్లు వాడుకుంటామని పర్సంటేజీలు ఫిక్స్ చేసిందే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి kcr గారు.
ఈ రాష్ట్ర సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు, విద్యాసాగర్ రావు గారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఉన్నప్పుడు తెలంగాణకు ముప్పై నాలుగు శాతం నీళ్లు చాలు, ముప్పై నాలుగు శాతం వాటా కృష్ణా నదీ జలాలలో మాకు సరిపోతుందని సంతకం పెట్టొచ్చిన పెద్దలు ఎవరైతే ఉన్నారో kcr గారు, హరీష్ రావు గారు, వీళ్ళే, వాళ్ళ కుటుంబమే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా ఏడు సంవత్సరాలల్లా అరవై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్, ముప్పై నాలుగు శాతం తెలంగాణ రాష్ట్రం నీటి పంపకాలనే వాడుకుంటున్నారు. ఏ రోజు కూడా kcr మాకు యాభై శాతం నీళ్లు కావాలని ఎప్పుడు మాట్లాడలే. యాభై శాతం నీళ్ల కోసం గతంలో వేసిన కేసులకు కేంద్ర ప్రభుత్వం ఈ కృష్ణా బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే బ్రిజేష్ ట్రిబ్యునల్ ఉందో, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడుగా మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మధ్యలో బచావత్ ట్రిబ్యునల్ కాదని బ్రిజేష్ ట్రిబ్యునల్ని నియమించి నీటి కేటాయింపులు జరిగిన తర్వాత నీటి కేటాయింపులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆనాడు మాకు అన్యాయం జరిగిందని ఛాలెంజ్ చేస్తే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఇంప్లీట్ పిటిషన్ వేసింది. మా ఇద్దరి మధ్యలో కూడా నీటి పంపకాలకు కొత్త బచావత్ ట్రిబ్యునల్ని వేయండి. ఏ రోజు కూడా కర్ణాటక జలదోపిడి మీద మహారాష్ట్ర నుంచి వచ్చే జలాలను కర్ణాటక అదనంగా వాడుకుంటుందని ఈ ఏడున్నర సంవత్సరాలలో పంచాయతీ చేయలే. మనకంటే దిగువన ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్తోని నేను సఖ్యతతోనున్న సమస్యలు పరిష్కరిస్తున్నా, ఈ అన్నిటినీ పరిష్కరించుకుంటా అని చెప్పిన kcr గోదావరి జలాల కోసం సమస్య పరిష్కారం కోసం మహారాష్ట్ర ముఖ్యమంత్రితోని ఆ రోజు గవర్నర్ బంగ్లాలో మంచిగా వండుకొని కోడికూర తిని గోదావరి జలాల పరిష్కారం అన్నావు కదా, నేను అందుకే బేసిజాలు లేకుంటే వెళ్ళి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి సమస్య పరిష్కరించిన అని చెప్పిండు. సంతోషం. తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వడం కోసం ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి పని చేస్తే మాకెవరికి అభ్యంతరం లేదు. నేను ఈరోజు ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, మొట్టమొదట తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణకు ముప్పై నాలుగు శాతం నీళ్లు చాలు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకు సరిపోతాయని సంతకం పెట్టిందే kcr నాయకత్వంలో ఉన్న ప్రభుత్వము.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.